Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. చాలా స్వీట్గా షార్ట్గా నేను చెప్తున్నా. మెరిట్ లిస్ట్ నేను మీకు ఇంతకుముందు కూడా చాలా స్పష్టంగా, అంటే ఎవరైతే స్కోర్లు వచ్చి ఉన్నాయో జిల్లాల్లో, ఆయా జిల్లాలలోనూ స్కోర్లు వచ్చినటువంటి ప్రతి ఒక్కరి డేటా నేను రికార్డెడ్గా కూడా చక్కగా డేటా అంతా సేకరించుకున్నాను. సో యూట్యూబ్లో మనం చెప్తుంటే కొంతమంది పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు, నచ్చలా, అయినా పెద్దగా నేను లైట్ తీసుకున్నా. మీరు ఆలోచించండి. ఒక అతనైతే కనుక కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సార్ ఇంచుమించుగా 80 మార్కులు దాటిన వాళ్ళు మా ఊర్లోనే చాలామంది ఉన్నారు సార్ ఇక్కడ మాకని. నేను మీకు ఇంత డేటా కూడా ఎందుకు చెప్తున్నా, సరదాగా ఏం చెప్పట్లేదు కదా ఎవరికని. అది కూడా నమ్మాలనుకుంటేనే నమ్మండి, బలవంతంగా నమ్మండి ఇది చెయ్యండి అని చెప్పట్లే. ఇకపోతే మెరిట్ లిస్ట్లో కొంతమంది ఫోన్ చేసి అడిగింది ప్రధానంగా ఇదే, సార్ మెరిట్ లిస్ట్లో <clears throat> ఏమంటే మీకు కేవలం 2-3 నిమిషాల్లోనే చెప్తున్నాను ఈ వీడియో. మెరిట్ లిస్ట్లో పేరుంటే ఉద్యోగం వచ్చేస్తుందా? ఎవరండి అదేవిధంగా మెరిట్ లిస్ట్లో, ఎందుకనంటే విద్యాశాఖ ఇంకొక ట్విస్ట్ కూడా ఇచ్చింది, భారీ ట్విస్ట్. సో ఇప్పటికే టెట్లో వచ్చినటువంటి సమస్యలతో మళ్ళీ స్కోర్ కార్డులన్నీ కూడా, స్కోర్ కార్డులు అంతా ఏం చేస్తున్నారు, ఆ మార్కుల షీట్లన్నీ కూడా మార్పులు చేర్పులు చేసి పంపిస్తున్నారు. ఒకవైపున కోర్టులోనేమో కొంతమంది మాకు మార్కులు కలవాలని కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళకి ఎప్పుడు కలుస్తాయి ఏంటో తెలియదు. ఇది కూడా ఒక రకమైనటువంటి కొంతమంది అభ్యర్థులకైతే కనుక ఊరట కలిగించేది. ఇప్పుడు మెరిట్ లిస్ట్లో ఆ విద్యాశాఖ చెప్పింది ఏంటంటే, మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఆ మెరిట్ లిస్ట్లో 1:1 ప్రకారం మెరిట్ లిస్ట్ విడుదల చేస్తాం, సెలక్షన్ లిస్ట్ ఉంటుంది అని చెప్పారు. మెరిట్ లిస్ట్ మీద కూడా ఏదైనా అభ్యంతరాలు ఉంటే మీరు చెప్పొచ్చు అని చెప్పారు. ఎప్పుడు మెరిట్ లిస్ట్ విడుదల చేశాక. ఈ మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అంటే చెప్పడానికి సర్కార్ అంటే విద్యాశాఖ మీకు 16వ తారీఖున అంటే ఈరోజు వస్తుంది అని చెప్పారు. ఈరోజు, రేపు, ఎల్లుండి అని కొన్ని టెక్నికల్ సాంకేతికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి కారణంగా సో కొంచెం డిలే అవుతుంది, ఏది ఏమైనా కానీ మేము ఇస్తామని. కానీ ఇక్కడ మరొక విషయం కూడా చాలామంది అభ్యర్థులందరూ చాలా డీప్గా మీరు ఆలోచించండి. నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలైంది? అర్ధరాత్రి 11-12 గంటలకు విడుదలైంది. హాల్ టికెట్లు కూడా ఎప్పుడు విడుదలయ్యాయి? అర్ధరాత్రి విడుదలయ్యాయి. సో మీ కీ ఎప్పుడు విడుదలైంది? అర్ధరాత్రి విడుదలైంది. మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది? ఏ అర్ధరాత్రి వస్తుంది, తప్పేముంది, అది కూడా చెప్పడం సాయంత్రం నైటే వస్తుంది. మరి సెలక్షన్ మాత్రం ఎప్పుడు జరుగుద్ది? పగలు జరుగుద్దా? సెలక్షన్ కూడా నైట్ జరుగుద్దా అన్నది తెలియదు.
సో అంటే ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మనకు అన్నీ కూడా ఏమైనా నైట్లే వచ్చాయి. కావాలంటే మీరు ఆలోచించండి, నేను చెప్పిన విషయాన్ని మీరు ఆలోచించకుండా మళ్ళీ నాకు ఫోన్ చేసేసి మెరిట్లు ఇప్పుడు వస్తే వస్తుంది, సెలక్షన్ ఎప్పుడు జరుగుద్ది, సెలక్షన్లో నా పేరు ఉంటుందా, నాకు ఉద్యోగం వస్తుందా అని నువ్వు నన్ను అడక్క. నీకు వచ్చిన మార్కులు బట్టి నీకు వస్తుందా రాదా అన్నది నువ్వే డిసైడ్ అవ్వు. అది కాకపోతే నేను కొంతమేరకు మీకు కొన్ని మార్కులు వచ్చినాయి, అవన్నీ కూడా నేను మీకు చెప్పాను, అవి అంతవరకే. ఇక మరి మెరిట్ లిస్ట్కి సంబంధించి కూడా విద్యాశాఖ చెప్పింది ఆల్రెడీ, మెరిట్ లిస్ట్లో పేరున్నంత మాత్రాన కాదు, మెరిట్ లిస్ట్లో ఇంకా ఎవరైనా అభ్యంతరాలు కనుక రేస్ చేస్తే ఆ మెరిట్ లిస్ట్ని మళ్ళీ 1కి 2 సార్లు కూడా వెరిఫై చేసి అప్పుడు ఆ జిల్లాలకు కూడా ఏం చేస్తారు, జిల్లాలకి ఇది పంపించడం జరుగుద్ది. సో మెరిట్ లిస్ట్ మీద కూడా అభ్యంతరాలు స్వీకరిస్తారు, దాంట్లో డౌటే లేదు. సో కోర్టుకి ఇప్పుడు అంతా అయిపోయింది, ఉద్యోగాలు కూడా వచ్చేసినాయి, అపాయింట్మెంట్లు కూడా ఇచ్చేసారు. తీరా నేను మళ్ళీ కోర్టుకి వెళ్ళి 4 క్వశ్చన్లు ఆన్సర్లు ఇలా తప్పుగా ఉన్నాయి, నీ ఆన్సర్లు చూపించి ఫైనల్ చేసిన తర్వాత ఈ ఆన్సర్లు కన్ఫర్మ్ చేసుకుని బోర్డుకి సిఫారసు చేస్తే మార్కులు కలిపితే నాకు ఒక మార్కు 2 మార్కులు కలిపితే అంతకుముందు ఇచ్చినటువంటి వాడి పరిస్థితి ఏమవుతుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది, నాకు వస్తుంది. సో ఇలాంటివన్నీ కూడా టెక్నికల్గా చాలా సాంకేతిక పరమైనటువంటివి ఉన్నాయి. అందుకని చాలామంది మెరిట్ లిస్ట్ విడుదలైపోయింది, విడుదలైంది చెప్పలా. సో ఇక్కడ మీకు TET score card నేను ఇంతకు ముందు కూడా చెప్పా, విడుదల అవుతుంది కానీ సాంకేతిక పరమైనటువంటి కారణాలతో డిలే అయ్యిందని కూడా చెప్పాను. సో ఇది గుర్తెట్టుకోండి, మెరిట్ లిస్టులో పేరున్నంత మాత్రం ఉద్యోగం కాదు, మెరిట్ లిస్టులో కూడా అభ్యంతరాలను స్వీకరిస్తాము అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. మళ్ళీ ఎన్ని అభ్యంతరాలు అవుతాయి ఏంటన్నది అది ఎవరికీ తెలియదు. సో వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు చెప్పలేము.